అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనం స్మశానం గురించి తెలుసుకుందాం. ఒక తాంత్రికుడు స్మశానాన్ని ఎలా చూస్తాడు, ఎందుకు ఉపయోగపడుతుంది, ఎలాంటి ఎలాంటి సాధనలు చేయవచ్చు, ఎలాంటి సాధనలు చేయకూడదు, దీంట్లో గురించి మనం మాట్లాడుకుందాం. రాత్రి వేళలోనే సాధన స్మశానంలో చాలా బాగా ఉంటుంది. కానీ స్మశాన సాధన చేయడానికి తప్పకుండా గురువు అనుమతి ఉండాలి, గురువు రక్ష తప్పనిసరి ఉండాలి. ఇక్కడున్న శక్తి దేవతలు రుద్రుడు, దశమహా విద్యలు అన్నీ, కాళి, కాలభైరవుడు, భేతాళుడు, వీరభద్రుడు, ఈ ఈ దేవీ దేవతలకు లక్షల్లో మనము ఎప్పుడు కూడా లెక్క చేయనని లక్షల్లో శక్తులు ఆవహించి ఉంటాయి శ్మశానాన్ని. ఈ రుద్రభూమిని అవి ఆవహించి ఉంటాయి. దీంట్లో చీకటి శక్తులు ఉంటాయి, మంచి చేసేటివి ఉంటాయి, చెడు చేసేటివి ఉంటాయి. వీటిని అన్నిటిని కూడా రుద్రుడు ఆపుతూ ఉంటాడు. రుద్రుడు అన్నిటికీ, అన్ని దేవతలకు కూడా ఆయననే దేవాది దేవుడు కనుక మనకు ఎలాంటి ఇబ్బంది రావద్దు, మనకు తప్పకుండా రక్షణ ఉండాలంటే మాత్రం తప్పకుండా రుద్రుని అనుమతి ఉండాలి. ఆ రుద్ర స్వరూపుడైన గురు దత్తాత్రేయ ప్రభు స్వరూపుడైన గురువు అనుమతి ఉండాలి. ప్రధానమైంది స్మశాన విద్యల్లో గురువు అనుమతి. మీ గురువు గారు సిద్ధుడై ఆ మహానుభావులు ఇత పూర్వం సాధన చేసి ఉంటే, ఆ సాధన చేసిన అనుభవాలు ఉండి అదే మంత్రాన్ని మీకు ఇచ్చి ఉంటే, ఆయన మిమ్మల్ని కాపాడేటంత శక్తివంతుడయి ఆయననే స్వయంగా మంత్రం ఇచ్చి మీ ఆయన రక్షణలో పెట్టి మంత్ర సాధన చేపిస్తే మీరు ధన్యులు, ఉత్తములు, తప్పకుండా సిద్ధి పొందుతారు మిత్రులారా. గురుత్రయం ఉండాలి లేదా రక్షణ ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఉండే పరివార దేవతల యొక్క ఆవాహన అలా ఉంటుంది, మీకు ఆశపడి వస్తాయి. తప్పకుండా మీకు నేను ఎన్నో వీడియోల్లో చెప్పాను, సాధకుణ్ణి అన్ని శక్తులు ఆవహిస్తాయి, సాధకుణ్ణి అన్ని శక్తులు ఆశ్రయిస్తాయి. ఆ దేవీ దేవతల ఒక మాయలో పడొద్దు అని చెప్పేసి అంటే మనకు గురు దత్తాత్రేయ స్వరూపమైన గురుదేవులది అనుమతి తప్పకుండా ఉండాలి మనకి. ఇప్పుడు స్మశానం గురించి మాట్లాడుకుంటే ఇది చివరి మజిలీ. ఎక్కడ లేని వైరాగ్యం స్మశాన వైరాగ్యం అంటాం మనం. అంటే ఇక్కడ వచ్చినప్పుడు రాజు, కులము, మతము, పేద అనేటి ఏ భేదాలు లేకుండా ఒక మనశ్శాంతిగా ఉంటుంది. ఆ మనశ్శాంతి వల్ల మనకు తొందరగా యోగం కుదురుతుంది అనమాట. శాంత భూమి, శూన్యమైనది అనమాట. ఎట్లాంటి తరంగాలు ఇక్కడ ఉండవు. మానవుని తరంగాల వల్ల సాధనలో మనకు విపరీతమైన ఆటంకాలు ఉంటాయి. ఆ ఆటంకాలు ఏవి కూడా మనకు లేకుండా శూన్యంలోకి తొందరగా తీసుకుపోతుంది, యోగం తొందరగా కుదురుతుంది, దివ్య భూమికల్లోకి వెళ్ళిపోతారనమాట. మీరు చేసే మహావిద్యలు కావచ్చు, శక్తి విద్యలు కావచ్చు, ఏవైనా సరే తాళాలు తీసి ఉండి గురువు అనుమతి ఉన్న ఏ మంత్రాది దేవతలైనా కానీ దివ్యంగా అనుభూతి ఇస్తాయి, దివ్యంగా సిద్ధిస్తాయి. అలాంటి దేవీ దేవతల సాధనలు శ్మశానంలో చేసుకుంటే మంచి రిజల్ట్ మీరు చూడవచ్చు. కానీ గురువు అనుమతి తప్పనిసరి.
శ్మశాన సాధనలు చేసేటప్పుడు మనం రక్షణ గురించి కూడా మాట్లాడుకుందాం. ఈ ఇక్కడ వచ్చేసి ఈ రుద్ర రుద్రభూమి గనక మనకు అగ్ని, జలము, కొన్ని రకాల లోహాలతో చేసిన వస్తువులు, కొన్ని మూలికలు, కొన్ని ద్రవ్యాలు, ఇలా ఒక్కొక్క దేవీ దేవతల సాధనలో ఒక్కొక్క విధి విధానము కొన్ని కొన్ని వస్తువులు మారుతూ ఉంటాయి. ఇది శాంతమైన భూమి, భయపడాల్సిన అవసరం లేదు. మీ గురువు మీ దగ్గర ఉందా, గురువు రక్షణ మంత్రం ఉందా, మీరు ఎంత కూడా మాత్రం కూడా భయపడొద్దు, ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఆ శక్తి, ఆ దివ్య భూమికలు విపరీతంగా మీకు తొందరగా అంటే తొందరగా ఇస్తాయి అన్నమాట. అయితే ఇక్కడ దక్షిణాచారము, వామాచారము, సమయాచారము, కౌలాచారం అని చెప్పేసి ఉన్నప్పుడు దక్షిణాచారానికి సంబంధించినవి ఏ మంత్రాలు కూడా ఏది కూడా ఇక్కడ చేయడానికి కానీ, వేద మంత్రాలు ఏది కూడా చేయడానికి కానీ ఇక్కడ ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా అనుమతి ఇవ్వరు శాస్త్రం. తప్పకుండా రుద్రభూమిలో సాధన నిషీది కాలంలోనే చేయాలి. ఒక రామకృష్ణ పరమహంస పంచవటిలో పన్నెండు సంవత్సరాలు సాధన చేసిండని, త్రైలింగ స్వామి స్వామి ఇరవై ఐదు సంవత్సరాలు సాధన చేసిండని చెప్పేసి అని మనం వింటూనే ఉన్నాం. ఈ నిషీదిలో శ్మశాన భూమిలో సాధన చేసినప్పుడు మనం ఫస్ట్గా మనం గెలిచేది భయాన్ని. ఆ భయాన్ని ఫస్ట్ మనము గెలుస్తాం. మన గురుదేవుల శక్తి కావచ్చు, మన మీద మనకుండే నమ్మకం కావచ్చు, దేవీ దేవతల మీద ఉండే నమ్మకం కావచ్చు, మనము భయాన్ని గెలవాలి. ఫస్ట్ భయాన్ని గెలిచినప్పుడు మాత్రమే ఒక శక్తిని సాధన చేయడానికి కానీ, ఒక శక్తిని సాధన చేసి జయించడానికి కానీ తనకు శక్తి ఉంటుంది. ఎందుకంటే ఎంతోమంది ఎంతోమంది ఉన్నారన్నమాట. శక్తి సాధనలు చేసి భయభ్రాంతులయ్యి పిచ్చివాళ్ళయ్యి మరణం సంభవించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు కనుకనే మీకు నేను మహావిద్యలు చేయండి, మీ ఆత్మరక్షణ చేసుకోండి, మీ శరీర రక్షణ, మీ గురుదేవుల నుంచి ఒక అనుమతి ఇవంటే ఉంటే మీరు పడిపోరు. అందుకోసం నేను చెప్తుంటా ప్రతిసారి. ఈ విషయాలు మీకు మళ్ళీ మళ్ళీ చెప్పడానికి కారణం ఏంటి అంటే నిజం మీరు తెలుసుకోవాలి. ప్రతి విషయం కూడా మీరు నిజం తెలుసుకుంటే ఆ నిజం తెలుసుకున్న అనుభూతి వేరుగా ఉంటుంది. మీరు భయాన్ని జయించిన తర్వాత మీరు కూర్చునే దివ్య భూమికల్లో మీకు వచ్చే సిద్ధులు కావచ్చు, శక్తులు కావచ్చు, అవి అపారమైనవి. అయితే ఇక్కడ భయానికి మనము ఇక్కడ భయానికి సంభవించేటి ఏంటి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉన్న ప్రేత శక్తులు. ఈ ప్రేత శక్తులు శివం పోయిన తర్వాత శవం, శవాన్ని ప్రేతం ఆవహిస్తుంది. ఎన్నో రకాల దేవీ దేవతలకు ప్రేతము వాహనం. ఇప్పుడు బేతాళునికి ప్రేతమే ఆహ్వాన ఆ వాహనం, తర్వాత రాజమాతంగికి ప్రేతమే, తర్వాత వచ్చేసి మన తారాకు ప్రేతమే, ఇట్లా చాలా ఉన్నాయి. చాలా దేవీ దేవతలకు ప్రేతమే వాహనం. అంటే ఇవి ప్రేతవాహిని. ఇప్పుడు మనకు ఉదాహరణకు అలంపూర్ జోగులాంబ ఉంది కదా, ఆ అమ్మను కూడా అక్కడ మనం ప్రేతవాహిని అంటాం అనమాట. ఈ ప్రేతవాహిని అన్నప్పుడు ఈ ప్రేతాలు, భూతములు, పిశాచములు, ప్రధానంగా ఇప్పుడు ఇక్కడ పిశాచాలు అన్న గురించి కూడా చెప్పుకుందాం మనం. పిశాచాలు ఇక్కడ పెట్టే పిండాలనే తింటాయి.
ఇక్కడ పెట్టేసి దహన సంస్కారాలు అయిపోయిన తర్వాత దినకర్మలు చేసే ఏవైతే ఒక అవి ఉంటాయి కదా, పిండాలు కావచ్చు, భక్ష్యభోజాలు కావచ్చు, ఇవన్నీ కూడా పిశాచాలే తింటాయి. అవి నకనకలాడే ఆకలితోటి ఉంటాయి. అవి వాడికి ఈశ్వరుడు కొన్ని స్థానాలే ఇచ్చిండు, కొన్ని రకాల భోజనాలకే అనుమతి ఇచ్చిండు కనుక అవి అవి తింటూ ఉంటాయి. వీటి నుంచి మనకు రక్షణ రావాలి అని చెప్పేసి అంటే ప్రధానంగా మనకు మనం ఆత్మస్థైర్యంగా చేసుకొని పడిపోకుండా నిలగలగాలి. ఆ పడిపోకుండా మీరు చేసే సాధన మిమ్మల్ని ఎంత శక్తివంతులు చేస్తుంది అని చెప్పేసి అంటే ఇంకా చెప్పడానికే లేదనమాట. ఈ వైరాగ్యం వల్ల మీకు ప్రధానంగా మనసు శాంతమై తొందరగా లగ్నమయ్యి యోగం కుదిరి ధ్యానం బాగా కుదురుతుంది కనుక దేవీ దేవతలతో సత్సంబంధాలు వస్తాయి కనుక మీ సాధన కూడా తొందరగా పూర్తి చేసుకోవచ్చు. కొన్ని విద్యలు అసలు స్మశానం తప్ప ఇంకా బయట చేయడానికి కూడా అనుమతి ఉండవు. అవి నాన్నగారి ఛానల్లో వివరంగా చెప్తున్నారు, మీరు ఒకసారి పరిశీలిస్తే మీకు అర్థమవుతుంది. ఒక్కొక్కటి ఒక చెట్టు కిందనే చేయాలి, ఒక్కొక్కటి ఒక దిక్కు కిందనే చేయాలంటే అక్కడక్కడ ఆ దేవి దేవతలు ఉన్నాయి. ఇప్పుడు అంటే ఎక్కడ పడితే అక్కడ స్మశానం ఉంటుంది, కానీ పూర్వం మనకు ఊరికి ఉత్తరాననే పెట్టేవాళ్ళు. అవి రెండు రకాలు ఉండేటివి, మన దహన సంస్కారాలు చేసేటివి, ఖననం చేసేటివి. ఖననం అనేటివి అంటే సిద్ధలింగాలు ఉంటాయి అన్నమాట. వాళ్ళు సిద్ధి పొందిరని, వాళ్ళ శరీరం మీద వాళ్ళకు ఎలాంటి ఆశ లేదని వాళ్ళని ఖననం చేసేసి వాళ్ళకు లింగం ఒకటి ప్రతిష్ఠిస్తారు. అట్లాంటి లింగం ప్రతిష్ఠించినప్పుడు వంద సంవత్సరాలు దాటినది ఏదైనా ఒకటి, వంద సంవత్సరాలు దాటిన తర్వాత ఏదైనా ఒక ఆ ఖననం చేసిన సమాధి దగ్గరికి వెళ్ళి సాధన చేస్తే అక్కడొచ్చే ఆ దివ్యమైన ఫ్రీక్వెన్సీ మీరు విశేషంగా తీసుకువెళ్ళిపోతుంది సాధనలోకి. ఎందుకంటే ఎన్నో రకాలుగా శరీరాలు ఉంటాయి కదా, అమ్మవారు చిదగ్ని గుండ సంభూత కదా, మనకు వచ్చేసి చిదగ్ని ఇక్కడ ఉంటుంది. మన పంచ శరీరాల్లో ఇసుక రేణువంతా ఇక్కడ అగ్ని రూపకంగా ఇక్కడ ఉంటుంది. అంటే ప్రతి ఒక్క కపాలంలో ఒక్కొక్క అగ్ని ఉంది, ఒక్కొక్క శరీరం ఉంది. ఇట్లా పంచముండ ఆసనాలు కావచ్చు, పంచ శరీరాలతోటి పెట్టుకున్నప్పుడు మనం ఆయా పంచ అగ్ని సాధన మనకు అవుతుంది అనమాట. అర్థం చేసుకోండి. ఈ సాధనలు చేయడానికి ప్రధానంగా మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, తప్పకుండా గురువు గారి అనుమతి ఉండాలి, గురువు గారి రక్షణ ఉండాలి, గురువు గారి ఆధ్వర్యంలో ఉండాలి, గురుత్రయం ఉండాలి, వాళ్ళు కూడా దివ్యమైన సాధనలు చేసిన మహాసిద్ధులై ఉండాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే ఇక్కడ వచ్చిన తర్వాత నేను ఇంత ఇక్కడ వచ్చేసి రాత్రి వేళలా ఇక్కడ మీకు నిశీతంగా ఉండి ఇంత ధైర్యంగా నేను వీటి గురించి ఇంత గట్టిగా మాట్లాడుతున్నా అని చెప్పేసి అంటే, ఇంత ఒక నాకు రోమాంచితాలు వచ్చినా కానీ మాట్లాడుతున్నా అని చెప్పేసి అంటే, నా గురుదేవులు నా దగ్గర ఉన్నారు అన్న ఒకే ఒక్క నమ్మకం, కేవలం నా గురుదేవులు నన్ను కాపాడతారన్న నమ్మకం అంతే. ఆయన మహానుభావుడు, నా తండ్రి ఉండగా నాకేంది ఇదొక్కటే, నా తండ్రి ఉండంగా నాకేంది, ఇంతే నన్ను కాపాడేది. అలా మీకు ఉంటేనే తప్ప శ్మశానానికి రావద్దు, ఇబ్బంది పడొద్దు. శ్మశానంలో దొరికే ప్రతి వస్తువు కూడా ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క క్రియకు కావచ్చు, ఒక్కొక్క సాధన కావచ్చు, మనకు తప్పకుండా అవసరపడుతుంది. కానీ ఏ ఏ వస్తువును మనం వాడుకున్నా కానీ గృహస్థు ధర్మంలో ఉన్న వాళ్ళు చేయకూడే వద్దు శ్మశాన విద్యలు. గృహస్థు ధర్మంలో ఉన్న వాళ్ళు చిత్తి చితాభస్మం కూడా సాధన చేసి ఇక్కడనే ఇక్కడనే వదిలేయాలి, కానీ ఇంటికి ఏది తీసుకుపోకూడదు. శ్మశానానికి సంబంధించిన ఇవి కూడా మీరు ఇంటికి తీసుకుపోతున్నారంటే వీటితో పాటు ఇక్కడున్న శక్తులని, ఇక్కడున్న చీకటి శక్తులని మీరు ఇంటికి తీసుకుపోవడానికి ఆహ్వానం పలికినట్టే. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా శుచిగా స్నానం చేయాలి. ఇంటికి పోవడానికి ముందే తప్పకుండా స్నానం చేసేసి గురునామ స్మరణ, మహావిద్యలు, శివనామ స్మరణ ఇలాంటివి చేసుకున్న తర్వాతనే పోవాలి, ఒకవేళ మీరు ఇంటికి పోవాలనుకున్నా కానీ. ఇట్లాంటి శ్మశాన విద్యలు చేసేటప్పుడు గుహల్లో ఉండేవాళ్ళు, దివ్యమైన సిద్ధక్షేత్రాల్లో ఉండేవాళ్ళు సాధకులు. ఇంటి దగ్గర ఉండి చేసేవాళ్ళు కాదు. ఇంటికి చాలా దూరంగా ఒక అడవిలో గుహలు ఉండేటివి. ఇక్కడ గుహల గురించి కూడా చెప్తాను. గుహలు మూడు రకాలు ఉంటాయి. సాధనా గుహలు, నిధి నిక్షేపాలు పెట్టే గుహలు, తర్వాత వచ్చేసి సాధనకు నిధి నిక్షేపాలకు కాకుండా రాజమంతనాలు చేసేటివి కూడా గుహలు ఉండేవి. గుహలు రాజమంతనాలు చేసేటివి. ఈ సాధనలు కూడా రకరకాలుగా ఉండేటివి. రసవాదం అనేది, సిద్ధవాదం అనేది, మూలికలు అనేటివి, మంత్ర సాధన అనేది, తంత్ర సాధన అనేది విధి విధాలుగా ఉండేటివి. వీటికి కూడా గుహలను ఆశ్రయించేవాళ్ళు. ఇలాంటి తీవ్రమైన సాధనలు చేసేటప్పుడు వాళ్ళు అక్కడనే ఉండేవాళ్ళు. అక్కడనే ఉండేసి సిద్ధి పొందిన తర్వాతనే వచ్చేవాళ్ళు. మిత్రులారా, ఇంకా చాలా ఉంది. సమయానికి మర్యాద ఇచ్చి ఇంతటితో ఈ భాగాన్ని ముగిస్తున్నాను. మరొక మారు మరొక భాగంతో మీతోటి నేను బంధం ఏర్పరచుకోవడానికి ప్రయత్నం చేస్తాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదే హర్. ఓం నమః శివాయ.